నమస్తే, welcome to metro Udayam news. Bhagavan Shri Sathya Sai ఆశీస్సులతో వారి శిష్యులు సద్గురు మధుసూదన్ సాయి వారి ఆశ్రమం ముద్దులహాలి జిల్లా జిల్లా చిక్కబలాపూర్ కర్ణాటక రాష్ట్రంలో కలదు. స్వామివారి ఆశీస్సులతో సాయి స్వస్థ వెల్నెస్ సెంటర్ కాగజ్ నగర్ నందు ఉచిత ఆరోగ్య కేంద్రం జనవరి రెండు వేల ఇరవై మూడు నందు ఏర్పాటు చేశారు. ప్రతి గురువారం గర్భిణీ స్త్రీలకు, ప్రతి ఆదివారం జనరల్ ఓపీ సేవలు ఉచితంగా చేసి మందులు ఉచితంగా ఇవ్వగలరు. కార్యక్రమంలో కో ఆర్గనైజర్ భట్టు మల్లేశం ఆధ్వర్యంలో జరగను.
అని నాక చూపి తల్లిగా తెలుస్తున్నాయా? కళ్ళు చూపి. నీకు ఎప్పటికి ఇక్కడే ఉంటాయి కదా పచ్చగా. సరే సరే. ఉమ్. ఇంకేమైనా ఇబ్బంది ఉన్నాయమ్మా? దగ్గు, జలుబు, జ్వరము, బ్యాక్ పెయిన్ ఏం లేవా? తల్లికట్ బాగానే ఉంటాయి కదా.
మా ఊరు బొర్రగూడ వచ్చేసి కాగజ్నగర్ మండల్, డిస్టిక్ వచ్చేసి కొమరంభీం. అక్కడ హెల్త్ సెంటర్ సెంటర్ పెట్టేసి టూ ఇయర్స్ అవుతుంది. దీని వలన అందరూ ప్రెగ్నెన్సీ చాలా బాగా, మేడం కూడా బాగా రెస్పాన్స్ అయ్యింది, బాగా ఫ్రీగా ఇచ్చినందుకు బాగా.
అంటే మీరు ఎన్ని సంవత్సరాలు చేశారు?
అంటే అంటే మేము ఫస్ట్ కాన్పప్పుడు మధుర వెళ్ళినాం, సెకండ్ కాన్పప్పుడు మా ఊరోళ్ళు మంచిగానే మేడం ట్రీట్మెంట్ ఇస్తుంది, బాగానే చూస్తుంది అనేసరికి ఇక్కడికి వచ్చినాము.
అవునా? మంచిగా ఎంతసేపు మంచిగా తింటారా మరి? లంచ్ చేస్తారా?
ఎన్ని వచ్చారు? ఎన్ని ఏళ్ళు అవుతుంది?
మాకు ప్రజెంట్ నాకు తొమ్మిది నెలలు.
నేను కూడా వస్తుంది నువ్వు చివరిలో ఒక టీం వచ్చింది, వాళ్ళని తీసుకొస్తాను.
ఆరోగ్యము నార్మల్ అవుతుందని మేడం చెప్పింది. మేడం కూడా బాగానే చూస్తున్నారు.
మా
మేడంకు ధన్యవాదములు అందరికీ.
సార్ వాళ్ళ
ఇది మాది వన్ సిటీ. నేను ఫైవ్ మంత్స్ నుంచి వస్తున్నా. నాకు తెలిసిన వాళ్ళు చెప్పేసరికి ఇక్కడికి వస్తాను. మేడం కూడా బాగా చూస్తారు. ఫ్రీగానే టాబ్లెట్స్ ఇస్తారు. స్కానింగ్ కూడా ఫ్రీగానే చేస్తారు. బ్లడ్ టెస్ట్ కూడా ఆ, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. మేడం కూడా బాగా చూస్తారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా.
సాయిబాబా సాయిరామ్ అందరికీ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో వారి శిష్యుడు సద్గురు శ్రీ మధుసూదన్ సాయి ముద్దనెల్లి వారి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి సుజలా స్రవంతి ట్రస్ట్ ఆధ్వర్యంలో సాయి స్వస్థ వెల్నెస్ సెంటర్సు మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రాలో, మిగతా రాష్ట్రాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మన తెలంగాణలో మొట్టమొదటి శాఖ మన కాకినాడలో స్వామి రావడం జరిగింది. స్వామి అప్పుడు ప్రత్యేకంగా బెంగళూరు నుంచి హెలికాప్టర్లు వచ్చి మన సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. గత April two thousand twenty three నుంచి ఈ హాస్పిటల్ స్టార్ట్ అయింది. వరకు దాదాపు మూడు వేల తొమ్మిది వందల మంది పేషెంట్లకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. మన దగ్గర ప్రతి గురువారము ప్రెగ్నెంట్ లేడీస్కు, గైనిక్ లేడీస్కు ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తాము. మనకు మేడం వస్తుంది, గైనకాలజిస్ట్ మేడం వస్తుంది. మేడం ద్వారా మనకి ఏంటంటే ఓపీ చెక్ చేసుకొని టెస్ట్ చేయడము, స్కానింగ్ చేయడము, ల్యాబ్ టెస్టులు, మెడిసిన్స్ అన్నీ ఉచితంగా ఇవ్వబడుతుంది. ఒక్క రూపాయి కూడా పేషెంట్ ఛార్జ్ చేయము. అందరూ మనకు మన కాకినాడకు దాదాపు డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళు కూడా మా జిల్లా అంతా ప్రజలంతా పేషెంట్గా రావడం జరుగుతుంది. ముఖ్యంగా మన దగ్గరికి ఏంటంటే పేదవాళ్ళు, ట్రైబల్స్ వాళ్ళు ఎక్కువ మంది మనం రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ మనం ఉచితంగా సేవలు అందిస్తున్నాము స్వామి తరఫున. అదేవిధంగా ప్రతి ఆదివారము జనరల్ పేషెంట్స్కు మనకు ఎంఎస్ ఆర్థో కానీ, ఎండి ఫిజిషియన్ కానీ, ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ మన దగ్గర రావడం జరుగుతుంది. సెంటర్కి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళకు ఎవ్రీ సండే జనరల్ పేషెంట్స్ జ్వరము, దగ్గు, నొప్పులు, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళందరికీ ఓపీ ట్రీట్మెంట్ చూసుకొని వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడము, ఎక్స్రే అట్లాంటి స్కానింగ్ చేయడం కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా స్వామి దయతో గత రెండు సంవత్సరాలుగా మనకి నడుస్తుంది. జనవరి మొన్న జనవరికి మాకు టూ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చే నెలలో ఒక రెండు ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏంటంటే చిన్నపిల్లలకు గుండె జబ్బుల నిర్ధారణ శిబిరం ఏర్పాటు చేస్తున్నాం నెక్స్ట్ మంత్ మార్చ్ ఫస్ట్ వీక్లో. ఆ తర్వాత బోన్ మినరల్ డెన్సిటీ ఒక్కొక్క ఆ బోన్స్ సాంద్రత ఎంత ఉందో తెలవడానికి కూడా ఒక క్యాంప్ ఏర్పాటు చేస్తాం నెక్స్ట్ మార్చిలో. ఈ రెండు క్యాంపులు వచ్చే మార్చ్ ఫస్ట్ వీక్లో, సెకండ్ వీక్లో మన కాకినాడలో, మన సెంటర్లో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి ఏంటంటే మేమందరం స్వామి ట్రస్ట్ తరఫున మాకు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మాకు స్వామి ట్రస్ట్ మాకు సపోర్ట్ చేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ మేము లోకల్ మెంబర్స్. మేము నేను నా పేరు మల్లేశం, ఇక్కడ సెంటర్ కోఆర్డినేటర్ను. తర్వాత రఘువీర్ సింగ్ అని, సంతోష్, అశోక్, భాస్కర్, లక్ష్మణ్, ఇట్లా కొంతమంది మేము పది మంది సేవాదళ మెంబర్స్ టీం కలుసుకొని మేమంతా వ్యక్తిగతంగా కాంట్రిబ్యూట్ చేసుకొని మేము ఇక్కడ సేవలు చేస్తున్నాము. పేషెంట్స్ మాత్రం ఒక రూపాయి తీసుకోము, అన్నీ ఉచితంగా అందిస్తాము. స్వామి మాకు కొంచెం పంపిస్తుంటాడు, మేము కూడా మేము లోకల్లో కొంచెం అరేంజ్ చేసుకొని మేము కాంట్రిబ్యూట్ చేసుకొని మేము సేవ చేస్తుంటాము. మేము అందరం మీకు సేవలే. మాకు ఒక ఎంప్లాయీ ఉంటుంది ట్రస్ట్ తరఫున, వాళ్ళ ఎంప్లాయీ సాలరీ ఇస్తారు. మిగతా మందులన్నీ మా ట్రస్ట్ వాళ్ళు పంపిస్తుంటారు. మిగతా సేవలన్నీ మేము యథావిధంగా చేస్తున్నాము స్వామి దయతోని. ఇంకో.